ఇష్టం వచ్చిన బీర్ షాప్, బార్ షాప్ వాళ్ళని లైసెన్స్ కూడా ఇచ్చేస్తారు. ఇక బ్రివిలేజెస్ లైసెన్సులు విచ్చలవిడిగా ఇంకా ఒక సంవత్సరం దాటిందంటే పిలిచి పిలిచి ఇస్తారు. ఇప్పటికే పిలుస్తున్నారట, నీకేమైనా కావాలంటే పెట్టుకో, తొందరలో ఇస్తున్నాం మేము అని చెప్పి అడుగుతున్నారట. ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా అడుగుతున్నారట, మీరు మా హైదరాబాద్లో పెట్టుకుంటారా, తెలంగాణ పెట్టుకుంటారా, పెట్టుకోండి. నీ తప్ప వేరే మార్గం లేనట్లుంది. వెంటనే విరమించుకోవాలి. ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడొద్దు. ఖచ్చితంగా నకిలీ మద్యం వస్తుంది. ధరలు పెరిగినవంటే ఆంధ్ర యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కూడా సరాయికి కలర్ కలిపి బాటల్లో నింపి అమ్మేది చాలా వరకు పట్టుకున్నారు. కొత్తగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన ఎక్సైజ్ అధికారులు వెంటాడి వెంటాడి పట్టుకున్నారు. గత రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ పట్టుకుంటున్నారని చెప్పి గద్వాల జిల్లాలో తయారు చేసి ఆంధ్రప్రదేశ్కి అమ్ముతుంటే ఆంధ్రప్రదేశ్ కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. గద్వాల నుంచి, గద్వాల జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్కి వస్తుంది, నకిలీ మద్యం వస్తుంది, నకిలీ బ్రాండ్లు, బ్రాండ్ పేరున్నటువంటి బ్రాండ్ పేరు పెట్టి అక్కడ వస్తుంది, పట్టుకోండి అని చెప్పి పట్టించినాం. ఛత్తీస్గఢ్లో తయారయ్యి తెలంగాణకు వస్తుంటే ఛత్తీస్గఢ్ పోయి ధ్వంసం చేసి పట్టుకున్నారు మా వాళ్ళు ఎక్సైజ్ అధికారులు. మంచి పనిచేసే అధికారులు ఉన్నారు. ఇవాళ మీరు విచ్చలవిడిగా రేట్లు పెంచి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడి నకిలీ మద్యానికి దారులు ఇస్తాం, నకిలీ కంపెనీలకు కూడా తెలంగాణలో దందా చేసుకోవచ్చు అని చెప్పి అవకాశాలు ఇస్తాం, ఇష్టానుసారంగా రేట్లు పెంచుకుంటాం. బస్ స్టాండ్లల్లా, ఆటోలల్లా, ఏడబడితే ఆడ, రైల్వే స్టేషన్ కాడ, ఎక్కడంటే అక్కడ మంచి బాజాబ్తాగా ఫంక్షన్లలో కూడా పోయి తాగి మంచి ఇట్లా పోయి అటెండ్ కావచ్చు అని చెప్పి అవకాశం వచ్చేటట్లు, చిన్నపిల్లలు కూడా తాగడానికి అవకాశం వచ్చేటట్లు కల్పించడం అనేది చాలా తప్పు. మేము మా ఉన్నప్పుడు కూడా టెట్రా ప్యాక్లు వచ్చినాయి, మేము రిజెక్ట్ చేసినాం, ఏ ఇదంతా వద్దు అని. దీనివల్ల కన్ఫ్యూజ్ అవుతారు, చిన్నపిల్లలు కూడా స్కూల్ తీసుకుపోయి తాగే పరిస్థితి వస్తుంది, వద్దు అని చెప్పడం జరిగింది. కనుక మద్యం పెంచినా, టెట్రా ప్యాకులు తెచ్చినా, ఆరు వందల కంపెనీలు, ఆరు వందల నాలుగు బ్రాండ్లు తీసుకొచ్చి తెలంగాణ మొత్తం విచ్చలవిడిగా అమ్మాలని చూసినా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం మేము. ప్రజల జీవితాలతో చెలగాట మాడొద్దని చెప్పి మీరు పెంచాలనుకుంటే జిఎస్టీ ఎందుకు తక్కువైంది ఆలోచన చేసి దాని మీద మార్గాలు ఆలో అన్వేషించండి. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఎందుకు తక్కువైంది అని ఆలోచించండి. నెంబర్ ప్లేట్లు, పాత నెంబర్ ప్లేట్లకు మళ్ళీ కొత్త కనిపిస్తే చాలన్లు వేయాలని, వైన్ షాప్ల కాడ తాపండ్రి, కొంచెం దూరంలో ట్రాఫిక్ పోలీసులు ఉండండి, మీరు తాగుతున్నాగా పట్టుకొని కేసులు బుక్ చేయండి.
వసూలు చేయండి, చాలాను కట్టి ఇడిచిపెట్టండి. మనకు పైసలు కావాలి, తాగడానికి పైసలు కావాలి, తాగమని చెప్పి ఆదాయం రావాలి. మళ్ళీ వాడు తాగి బయటకు వస్తుంటే పట్టుకోవాలి, మళ్ళీ చాలా వేసి ఇక్కడ పైసలు రావాలి. ఇంకా వాడు పడుకునేంత వరకు ఇచ్చేటట్లేదు, సచ్చేంత వరకు ఇచ్చేటట్లేదు. ఇక ఇప్పటికే ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి. ఆ ఛానళ్ళు కూడా బంద్ చేయండి. తాగకుండానే ఆడ ఒక ఆఫీసర్లు స్ట్రిక్ట్గా పెట్టండి.